కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని బీజేపీ MLA Payal Shankar అన్నారు. సభలో కాంగ్రెస్ వ్యవహారం దుర్మార్గంగా ఉందని మండిపడ్డారు. ఎవరి అభిప్రాయం తీసుకోకుండా కేబినెట్ పేరుతో సభను వాయిదా వేయడం బాధాకరమన్నారు. ప్రభుత్వం పద్ధతి మార్చుకోవాలన్నారు. సభ మర్యాదలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పారు. కులగణన, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సమగ్రంగా చర్చ జరగాలంటూ పాయల్ శంకర్తో మా ప్రతినిధి Vishal face to face.
Telangana వ్యాప్తంగా సమగ్ర కుటుంబ సర్వే నివేదిక, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశాలపై ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. ఇక ఇదే ఈ రెండు బిల్లులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం మరికాసేపట్లోనే అసెంబ్లీలో ఈ బిల్లులను ప్రవేశపెట్టనుంది. ఈ బిల్లుల మీద కూడా చర్చ జరుగుతుంది. అయితే ఈ కులగణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై ప్రతిపక్ష పార్టీలైన బీజేపీ, బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తున్నాయి. అయితే ఇదే అంశానికి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు బీజేపీ MLA Payal Shankar ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ కులగణన మీద మీరు మీ అభిప్రాయం ఏంటి? మీరేం చెప్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాసనసభను వేదికగా చేసుకుని telangana రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను మరొక్కసారి మోసం చేయడానికి సిద్ధమైందని అనిపిస్తా ఉన్నది. ఈరోజు శాసనసభ జరుపుతున్నటువంటి తీరు చూస్తేనే దానికి నిదర్శనం. అతి ముఖ్యమైనటువంటి విషయం సభలో చర్చించాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈరోజు ఒక రోజు ముందే సమాచారం ఇచ్చిండ్రు. శాసనసభ్యులంతా కూడా శాసనసభకు వచ్చంటే కేబినెట్ సమావేశం జరుగుతున్నది కాబట్టి సభ రెండు గంటలకు వాయిదా అంటారు. మేమేమో మామా నియోజకవర్గాల నుండి ఉదయం నాలుగు గంటలకే లేచి బయలుదేరి వచ్చినాం. కానీ ఈరోజు అతి ముఖ్యమైనటువంటి ఈ చర్చ ప్రభుత్వం సిద్ధంగా ఉండాలా ముందే, కానీ ప్రభుత్వం సిద్ధంగా లేక ఈరోజు బీసీలకు సంబంధించిన సమస్య, వర్గీకరణకు సంబంధించిన సమస్య, ఇంత పెద్ద ప్రాముఖ్యత గల ఇంత గొప్ప విషయాలని ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి మూడు కోట్ల మందికి సంబంధించినటువంటి విషయం మీద చర్చ జరిగేటప్పుడు ప్రభుత్వం సిద్ధం లేకుండా ఈ రకంగా వ్యవహరించడం, వారికి సమస్యల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదు, సమస్యలు పరిష్కరించాలన్న ఆలోచన లేదు. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే బీసీలు గుర్తుకొస్తారు. అది పార్లమెంట్ అయినా, అసెంబ్లీ అయినా, స్థానిక సంస్థల ఎన్నికలైనా. ఈ ఎన్నికల సందర్భంలో బీసీలకు ఏదో తాయిలాలు ఇచ్చినట్టు మాట్లాడితే బీసీలంతా కూడా మభ్యపడిపోయి మాకు ఓట్లేస్తారని భ్రమపడతా ఉన్నారు. కానీ బీసీలంతా చైతన్యవంతులైనరు. మీరు చేసేటటువంటి ప్రతి మోసాన్ని గమనిస్తున్నారు కాబట్టి ప్రభుత్వం ఇకనైనా ఆలోచించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అసెంబ్లీ ప్రారంభమైన తర్వాత మీ ప్రధాన ఎజెండా ఏముండబోతుంది సార్ ఈ రెండు అంశాల మీద?
తప్పకుండా బీసీల లెక్కలు తప్పుల తడక, ఆ విషయం మీద ప్రభుత్వాన్ని నిలదీస్తాం. అసలు మీరు ఏం చేయదలుచుకున్నారో ముందు చెప్పమని అడుగుతాం. మీరు చేసినటువంటి విషయాలు ఎందుకు పారదర్శకత లేదు అని అడుగుతాం. ఆ ప్రభుత్వ లెక్కలకు, డెడికేటెడ్ లెక్కలకు, రెండు వేల పద్నాలుగు లెక్కలకు, రెండు వేల పదకొండు లెక్కలకు ఎక్కడా కూడా పొంతన లేదు. ఎందుకు లేదు? ప్రభుత్వమే కదా ఈ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వమే అతిపెద్ద గొప్ప వ్యవస్థ కదా. ఈ గొప్ప వ్యవస్థనే బీసీలను మోసం చేస్తే మేము ఇంకెవరిని అడగాల?
అంటే ఎంతమంది ఉంటారు అనుకుంటున్నారు సార్ మీరు బీసీలు? అంటే నలభై ఆరు శాతం పైన ఉన్నారని.
ఏ గ్రామం వెళ్ళినా బీసీలు అరవై శాతంకు తక్కువగా ఉండరు.
నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సవాల్ చేస్తా ఉన్నా, మీరు ఒక కమిటీ వేసి అన్ని పార్టీల నుంచి అఖిలపక్షం వేస్తే అది ముఖ్యమంత్రి గారి జిల్లాకి వెళ్దామా, శ్రీధర్ బాబు గారి జిల్లాకి వెళ్దామా, లేదా శ్రీనివాసరెడ్డి గారి జిల్లాకి వెళ్దామా, ఏ గ్రామానికి వెళ్ళినా సరే అరవై శాతం బీసీలు ఉంటారు. అరవై శాతం బీసీలు ఉన్నటువంటి వాళ్ళని తగ్గించి ఈ రోజు కుదించి మీరు గింతే మీకు గింతే అనే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ ఈ విషయాన్ని అన్ని కూడా సభలో ప్రస్తావిస్తున్నాం.
రైట్, telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వే తప్పుల తడకగా మారిందని, telangana లో telangana లో బీసీల పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది, అరవై శాతం పైగా బీసీలు ఉంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన సర్వేలో కేవలం నలభై ఆరు శాతం పైగానే బీసీలు ఉన్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం అఖిలపక్షంతో భేటీ అయ్యి ఈ బీసీల కులగణనకు సంబంధించి అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకోవాలని బీజేపీ MLA Payal Shankar అంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో విశాల్, Swatantra news.